ప్రైజ్ లార్డ్ అందరికీ. మనం ఇప్పుడు దేవుని నామమున వేటగాని ఊరిలో నుండి అనే సాంగ్ పాడుకొని దేవుని నామం ఆరాధిద్దాం. అందరూ నాతో కలిసి. వేటగాని ఊరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకాశ్రయమిచ్చావు. వేటగాని ఊరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకాశ్రయమిచ్చావు. లేనే లేదయా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. లేనే లేదయా వేరే ఆధారం, నా శృంగమా నా కేడమా. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. వేటగాని ఊరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకాశ్రయమిచ్చావు. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకాశ్రయమిచ్చావు. రాత్రి వేళ భయముకైనను పగటి వేళ బాణమైనను, రాత్రి వేళ భయముకైనను పగటి వేళ బాణమైనను, రోగము నన్నేమి చేయదు నా గుడారము సమీపించదు. రోగము నన్నేమి చేయదు నా గుడారాన్ని సమీపించదు. లేనే లేదయా వేరే ఆధారం, నా శృంగమా నా కేడమా. లేనే లేదయా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకాశ్రయమిచ్చావు. వెయ్యి మంది పడిపోయినా పదివేల మంది కూలిపోయినా, వెయ్యి మంది పడిపోయినా పదివేల మంది కూలిపోయినా, అపాయము రానే రాదు నా గుడారాన్ని సమీపించదు. అపాయము రానే రాదు నా గుడారము సమీపించదు. లేనే లేదయా వేరే ఆధారం, నా శృంగమా నా కేడమా. లేనే లేదయా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన.
ఆరాధన ఆరాధన నా యేసునికే ఆరాధన. వేటగాని ఊరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకాశ్రయమిచ్చావు. వేటగాని ఊరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకాశ్రయమిచ్చావు. Praise lord.